ఉద్యమంలా కోటి సంతకాల సేకరణ. కోట మండలంలోని కర్లపూడి, తిమ్మనాయుడుపాలెం, వెంకన్నపాలెం పంచాయతీలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మేరిగ మురళీధర్ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించామని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ, గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ గారు అన్నారు. కోట మండలం కర్లపూడి, తిమ్మనాయుడుపాలెం, వెంకన్నపాలెం గ్రామంలో పంచాయతీలకు సంబంధించి కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్కు నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు అందరూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ పేద విద్యార్థులకు మెడిసిన్ చదివే కలను కలగానే మిగిల్చేందుకు చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను దుర్మార్గంగా ప్రైవేటు పరం చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. కేవలం 6,000 కోట్లతో పూర్తయి మెడికల్ కాలేజీలను నిర్మించలేమని, లక్షల కోట్లు అప్పు చేస్తున్నారని, దానిలో కొంత భాగం మెడికల్ కాలేజీకి వెచ్చించి పూర్తి చేయాల్సింది పోయి దుర్మార్గమైన ఆలోచనతో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం మంచి పద్ధతి కాదని సెతో పలికారు. పేదలకు తక్కువ ఖర్చుతో డాక్టర్లుగా తీర్చిదిద్దేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు తీసుకువచ్చి చరిత్ర సృష్టించారు. 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తథ్యమని, అప్పుడు ప్రైవేటీపరమైన కాలేజీలను వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రభుత్వంలో విలీనం చేసుకుని పేదలకు తక్కువ ఖర్చుతో వైద్య విద్యను అందిస్తామని ఆయన అన్నారు. అనంతరం మురళీధర్ గారిని ప్రజలు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు సంపత్ కుమార్ రెడ్డి గారు, కర్లపూడి సర్పంచ్ సన్నారెడ్డి, చెంచు రాఘవరెడ్డి గారు, కొక్కుపాడు మధుసూదన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యువత ఉపాధ్యక్షులు సాయిప్రసాద్ రెడ్డి గారు, మహిళా అధ్యక్షురాలు Reshma, Valipi Seenaiah, Kapuluru Rajeshwari, BCCL joint secretary Jagadish, Naramala Ramanaiah, Nedurumalli Harish Reddy, Sasidhar Reddy, Kota మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు స్వరూప్, నాగూర్ యాదవ్, తిన్నెలపూడి సర్పంచ్ Penchalaiah, Malli Seenaiah, Koteswararao, social media convener Nagarjuna తదితరులు పాల్గొన్నారు.
నేతృత్వం ఎట్టుందో తెలియదు కానీ అడుగు పెట్టాడంటే రైతులంతా అన్యాయం అయిపోతున్నారు. ఎప్పుడు కూడా అంతే, కరువు కాండవాలతో తాండవిస్తుంది. ఈ రోజు ఏం వర్షాలు పడుతున్నావు, గిట్టుబాటు ధర లేక రైతులంతా బాధపడుతున్నారు. రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 28-24 వేల రూపాయలు పుట్టు అమ్మితే ఈ రోజు 14,000 కొనే దిక్కు లేకుండా పోతా ఉంది. రైతు కళ్ళల్లో నీళ్లు కాదు, మరి రక్తం వస్తా ఉంది. ఒక వరి రైతే కాదు, నిమ్మ రైతులు కావచ్చు, అదే రకంగా పత్తి రైతులు కావచ్చు, మరి మిరపకాయల రైతులు కావచ్చు, ఏ రైతు ఎత్తుకున్నా కూడా కళ్ళల్లో కన్నీ మరి రక్తం వస్తూ ఉంది. ఎందుకు ఈ వాతావరణం వస్తుంది? సరే, వడ్ల రేట్లు తగ్గాయి కదా, మరి బియ్యం రేట్లు ఏమైనా తగ్గాయా? లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకేమైనా బియ్యం తగ్గిందంటే తగ్గదు. ఎక్కడుంది మాఫియా? ప్రభుత్వమే చేను వేసే విధంగా అవేమో రేట్లు తగ్గవు, ఇక్కడ రైతులకి రేట్లు పెరగవు. ఎక్కడ పోవాలి రాష్ట్రం? ఈ రకమైన వాతావరణంలో పరిపాలన సాగుతుంది. అందుకే 1.5 సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడైపోయి ఎప్పుడెప్పుడు ఆయన వస్తాడా, ఆయనకు ఓట్లేసి మా చేసిన తప్పుని మనం సరిదిద్దుకుందామని ప్రజానీకం అంతా ఎదురు చూస్తుందని కూడా మనవి చేసుకుంటూ, ఏదేమైనా ఈరోజు వెళ్ళండి, మమ్మల్ని అందరినీ చెప్పారు, మీరు వెళ్ళండి, గ్రామాల్లో మనస్తత్వం, గొప్ప మనస్తత్వం ఉండే ప్రజలు ఉన్నారు, వివరించండి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏ రకంగా శరాఘాతం అవుతుందో వివరించండి, ఆరోగ్యం ఏ రకంగా పాడైపోతుంది, ఏ రకంగా మరి అమ్మేస్తున్నారో ఆలోచించండి, వాళ్ళందరికీ వివరించండి, ఈ కాలేజీలు అన్నీ చూపించండి. ఇవన్నీ ప్రభుత్వంలోనే ఉండాలి. ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి కాబట్టి, ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి కాబట్టి మనం హక్కుదారులుగా ఉండాలంటే గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ రావాలి, గవర్నమెంట్ కాలేజీలు రావాలి. గవర్నమెంట్ కాలేజీలు వస్తే మరి ఒక 500 నుంచి 1000 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. ఆ హాస్పిటల్ వస్తే మరి కాలేజీల్లో, హాస్పిటల్లో మరి వందలాది వేలాది మంది ఉద్యోగాలు వస్తాయి. వాటితో పాటు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే చదువుకునే దానికి మరి నర్సులుగా వాళ్ళకి కానీ, పారామెడికల్ కానీ, అదే రకంగా టెక్నీషియన్గా కానీ ఎంతో వేలాది మంది ఉద్యోగాలు, వేలాది మంది చదువు విద్యార్థులు వస్తారు, మరి వేలాది మంది ఉద్యోగాలు వస్తాయి. ఇది విజనరీ. కాబట్టి ఇవన్నీ గ్రామాలకు వెళ్ళని చెప్పమని మమ్మల్ని అందరినీ పంపించడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను.